దేవా తీసుకున్న నిర్ణయంతో మిథున జీవితం ఒక్కసారిగా మారిపోయింది. మిథున ఏదైతే దేవాలో కోరుకుందో, దేవాలో ఏ మార్పు అయితే మిథున కోరుకుందో ఆ మార్పే వచ్చింది. అయితే మిథునకి ఇది పెద్ద షాకింగ్ లాగా అనిపిస్తూ ఉంటుంది. దేవా ఏంటి ఇలా మాట్లాడడం ఏంటి, అసలు నన్ను వద్దు, నా జీవితంలో నువ్వు ఉండొద్దు అన్న వ్యక్తి నిన్ను విడిచి నేను ఉండలేను అని చెప్తున్నాడు అంటే ఈ మార్పుకు కారణం ఏంటి అంటూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అయితే దేవాలో ఈ మార్పు ఎలా వచ్చింది అంటే, మిథునని పెళ్లి కూతురుగా చేస్తూ ఉన్నారు వాళ్ళ కుటుంబం. అప్పుడు దేవ ప్రతి ఒక్క సీన్ని చూస్తాడనమాట. మిథున తన మొహంలో ఎటువంటి నవ్వు కానీ ఏమీ లేకుండా ఒక జీవోత్సవంలాగా తన పేరెంట్స్ కోసం కామ్గా అక్కడ కూర్చొని ఉంటుంది. తండ్రిగా తన బ తండ్రి బాధను అర్థం చేసుకొని, ఇకనైనా నేను నా సంతోషం చూసుకోకూడదు, మా నాన్న సంతోషం మా అమ్మా నాన్నల సంతోషమే అన్నట్టుగా మౌనంగా ఉండిపోయి కూర్చొని ఉంటుంది. కానీ దేవాకు మాత్రం అక్కడే తన రియలైజేషన్ అనేది మొదలవుతుంది. తను ఏం తప్పు చేస్తున్నాడో, తను ఏం కోల్పోతున్నాడో అనేది దేవాకి అర్థమైందనమాట. ప్రతి ఒక్క విషయంలోనూ మిథున దేవాకి ఎంత సపోర్టివ్గా ఉందో, ఫస్ట్ నుంచి బలవంతంగా తాళి కట్టినా సరే మిథున ఆ తాళికి వాల్యూ ఇచ్చి, భర్త రౌడీ అని తెలిసినా కూడా తనను మార్చుకుందామనే ప్రయత్నించిందే తప్ప ఏ రోజు కష్టం అనిపించినా పస్తులున్నా ఏ రోజు దేవానైతే వదిలి వెళ్ళలేదు. అవన్నీ గుర్తు చేసుకుంటూ దేవా కుమిలిపోతాడు. మిథున నన్ను అడిగింది కదా, నేను ఏ తప్పు చేశాను, ఏ పాపం చేశాను, నాకెందుకు ఇలాంటి శిక్ష వేశావు అని. శిక్ష వేసింది తనకా, లేకుండా నాకు నేనే వేసుకుంటున్నానా, నా వల్ల ఇద్దరం శిక్ష అనుభవిస్తున్నామా అంటూ దేవా తనలో తానే రియలైజ్ అవుతాడు, తనలో తానే మాట్లాడుకుంటాడు. ఇంకా కూడా ఈ శిక్ష నేను భరించలేను, నా కళ్ళ ముందే మిథునని పెళ్లి కూతురిని చేసి వేరే వాళ్ళకి అప్పగిచ్చేస్తూ ఉంటే ఇదంతా నేను చూస్తూ బ్రతుకున్నాను అంటే అసలు నా మీద నాకే అసహ్యం వేస్తుంది, ఇక నా వల్ల కాదు, మిథునను వదులుకొని మిథున లేకుండా నేను ఉండడం నా వల్ల కాదు, దానికన్నా చనిపోవడమే బెటర్ ఏమో అన్నట్టుగా అనిపించేస్తుంది అనమాట. అయితే మిథున కూడా అక్కడంతా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని గదిలోకి రాగానే దేవ ఒక్కసారిగా మిథునని అమాంతం గట్టిగా హత్తుకుంటాడు, మిథునా అని. అయితే దేవా ఏమైంది, ఏమైనా కాలు ఏమైనా నొప్పిగా ఉందా, పోనీ హాస్పిటల్కి వెళ్దామా అంటూ చాలా ఇన్నోసెంట్గా అడుగుతుందనమాట. దేవ అప్పుడు మిథునని చూస్తూ, ఎందుకు నా మీద ఇంత ప్రేమ నీకు, నేను మంచోడిని కాదు, చెడ్డోడని తెలుసు, ఒక రౌడీ అని తెలుసు, నాకు క్వాలిఫికేషన్ లేదు, మీ అంత ఆస్తి పాస్తులు లేవు, అటువంటప్పుడు నా మీద ఇంత ప్రేమ ఎలా పెంచుకున్నావు మిథున అనగానే, నువ్వు నా మీద ఎంత ప్రేమ పెంచుకున్నావో అందుకని నేను కూడా పెంచుకున్నాను అన్నట్టు చెప్తుంది. నేను నీ మీద ప్రేమ పెంచుకున్నానన్న విషయం నీకెలా తెలుసు అంటే, దేవా, నీ నోటితో నువ్వు చెప్తేనే తెలుస్తుందా? నువ్వు చూపించే ప్రేమలో కానీ, చూపించే కేరింగ్లో కానీ, నువ్వు మాట్లాడే మాటల్లో కానీ, నువ్వు నాతో ఉండే విధానంలోనే తెలుస్తుంది నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో. నాకు ప్రమోదిని అక్క మొత్తం చెప్పింది దేవా. కానీ ఏ కారణం చేత నన్ను దూరం పెడుతున్నావన్న ఒక విషయం మాత్రం నాకు అర్థం కావడం లేదు. నువ్వు నా కోసం నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నువ్వెంతగా తపన పడ్డావో, నేను బ్రతికి రావా తిరిగి రావాలని నువ్వు ఎంతగా కోరుకున్నావో, దేవుడికి ఎంతగా ప్రార్థించావో ప్రతి ఒక్క విషయం నాకు ప్రమోదిని అక్క చెప్పింది. నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో కూడా తెలుసు. ఇప్పుడు కూడా నన్ను దూరం పెడుతున్నావు అంటే దానికి కారణం నా మీద ఉన్న ప్రేమనే. నా మీద నీకు చెప్పలేనంత ప్రేమ, నేను సంతోషంగా ఉండాలని, నేను ప్రాణాలతో ఉండాలని, నీ వల్ల నాకు ఏ ప్రమాదం జరగకూడదని నువ్వు కోరుకుంటున్నావు కదా, అందుకని మా నాన్నని అడ్డం పెట్టుకొని ఇంత పెద్ద శిక్ష నాకేసావు కదా అనేది అంటూ ఉంటే ఇక దేవా వెంట మాటలు రావు, కన్నీళ్ళే వస్తూ ఉంటాయి. ఆ కన్నీళ్ళే సమాధానం చెప్తూ ఉంటాయి అన్నమాట. ఇక మిథున గట్టిగా పట్టేసుకుంటాడు. మిథున నన్ను క్షమించు, ఇక నా వల్ల కాదు మిథున, నిన్నొక్క క్షణం కూడా వదిలి ఉండడం నా వల్ల కాదు, నాకు నరకంగానే ఉంది. ఇన్ని రోజులు ఈ నరకం భరించాను అంటే అది ఏ రకంగా భరించానో కూడా నాకైతే అర్థం కావడం లేదు. తెలిసి తెలిసి నువ్వు నాకు దూరం అయిపోతున్నావు అంటే ఆ ఊహే నాకు భరించలేని విధంగా ఉంది అని మిథున చేతిలో చేయి వేసి తన మనసులో ఉన్న మాటను, ప్రేమని మొత్తం బయట పెట్టేస్తాడు. మిథున నిజంగానే షాక్ అవుతుంది. మామూలుగా ఏంటి, హరివర్ధన్కి మాట ఇచ్చాడని చెప్పని తన ప్రేమను కూడా చంపుకొని మిథునని దూరం పెట్టాడు. ఆ విషయం మిథునకు కూడా తెలుసు. కానీ తనంతట తానే మిథున నువ్వు లేకపోతే నేను ఉండలేను అని చెప్పేంత వరకు మిథున వెయిట్ చేసింది, చేస్తుంది. ఎందుకంటే మిథునకు ఒక నమ్మకం, దేవుడు అంటే ఆ రోజు గుడిలోకి వెళ్ళినప్పుడు పెద్ద ప్రమాదం రాబోతోంది, అలాగే మీ ఇద్దరు విడిపోయే పరిస్థితి వస్తుంది, కానీ ఒక వ్యక్తి వల్ల మీరిద్దరు కలిసే అవకాశం కూడా ఉంది, మీ జీవితంలో కొత్త అడుగులు పడబోతున్నాయి అంటూ ఆ సాధువు చెప్తుందన్నమాట. కానీ మిథున ఏది జరిగినా నా మంచి కోసమే, మా మంచి కోసమే, శివపార్వతులు వేసిన ఈ బంధం విడిపోకూడదు, విడకొట్టరు అని నేను బలంగా నమ్ముతున్నానైతే ఇప్పటి వరకు ఏం జరిగినా కూడా అన్నిటికీ మౌనంగానే ఉందన్నమాట. ఎందుకంటే నా నా జీవితంలో నష్టం ఎప్పుడో జరిగిపోయింది, నా జీవితంలో నేను ఏది జరగకూడదు అనుకున్నా అదే జరిగిపోయింది, నా చేతిలో ఏమీ లేదు. కానీ దేవుడు ఇచ్చిన దాన్నే నా జీవితంగా నేను భావించాను. కానీ దేవుడు మధ్యలో ఇలా ఎందుకు చేశాడనేది నాకు తెలియదు. ఆయన మొత్తం సర్వం చూసుకుంటాడు అనుకున్న ఒక నిజం, ఒక భారం ఆయన మీద వేసి ఇన్ని రోజులు నేను ఉన్నాను, నువ్వంటే నా ప్రాణం దేవా అని మిథును కూడా తన ప్రేమని దేవాతో చెప్పేస్తుంది. ఇద్దరూ అయితే హ్యాపీగా కలిసిపోయారు.
వీళ్ళ మాటలు చాటుగా ఉన్న రిషి విన్న తర్వాత కథ మరో ట్విస్ట్ అయితే తిరగబోతుంది. హరివర్ధన్ ముందు రిషి మాట్లాడే మాటలు, మిథున ఏం చెప్తుంది, దేవ ఏం చెప్తుంది అనేది పెద్ద ట్విస్ట్గా మారిపోతుంది. కమింగ్.